హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్న ఈ వీడియోను చూడండి. ఏప్రిల్లో మీకు రెండు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. దేవుడు దిగివచ్చిన కాపాడలేడు. వృశ్చిక రాశి వారికి ఈ నెలలో జరిగే సంఘటనలు జరుగుతాయి. మరియు వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ నెలలో నెల అనుకూలంగా ఉందో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి వారికి ఈ నెల ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు చేయాలో కూడా, ఎలాంటి పరిహారాలు చేస్తే దోషాలు అనేవి తొలగిపోతాయి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అధిపతి కుజుడు రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ. వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. వృశ్చిక రాశి వారిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువగా విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువగా సేపు గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే చాలా ఇష్టం. అంతేకాదు వారికి కష్ట సుఖాలను కూడా పంచుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారు అన్ని వేళల్లో పని చేయడానికి సిద్ధంగా ఉంటారు.
అన్ని వేళల్లో
జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలని వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకల వేడుకలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. వృశ్చిక రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదించడం మొదలు పెడుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారు ముక్కుసూటిగా ధోరణి ఉంటుంది. ఏ విషయంలో కూడా మనసులో దాచుకోరు. అందువలన కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తారు. అయితే ఏప్రిల్ నెలలో వృశ్చిక రాశి వారు ఏ మతి చెందిపోయే ఫలితాలను పొందుతున్నారు. ఈ నెల గ్రహాల అనుకూలత కొంతమేరకు బాగుండటం వలన గత నెల నుండి ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయి. ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. అయినా వృశ్చిక రాశి వారికి ఈ నెలలో కొన్ని సమస్యలు తప్పవు. ఈ నెల వృశ్చిక రాశి వారు ఊహించిన విధంగా లాభాల నష్టాలను ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఏ విషయాలను లాభాలను ఎదుర్కొంటున్నారో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఈ ఈ నెలలో ప్రతి విషయంలో పట్టుదలతో ముందుకు పోగలుగుతారు.
పట్టుదలతో ముందుకు పోగలుగుతారు. ఎన్ని సవాళ్లను అయినా సరే ఎదిరించగలుగుతారు. సమస్యల నుండి బయటపడడానికి తగిన మార్గాలను అన్వేషిస్తారు. వృత్తి ఉద్యోగం చేసేవారు ఈ నెల బాగా శ్రమించి తగిన గుర్తింపును సాధించుకుంటారు. అందరితో మీ సంబంధం బలపడుతుంది. ఆదాయం బాగానే ఉంటుంది, కానీ దానికి తగిన ఖర్చు కూడా ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేసేవారికి ఈ నెల బాగుంటుంది. మీరు ఊహించిన విధంగా లాభాలను పొందుతారు.
అలాగే టీం వర్క్ చేసే వారికి, టీం లీడర్గా ఉన్న వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. దయ సహకారాలతో మీ టీంకి అప్పగించిన వర్క్ను పూర్తి చేస్తారు. అందరికన్నా మీ టీం బలమైనదిగా నిరూపించుకుంటారు. మీ టీంలో అందరూ మీకు మీ మాటలను మీ మాటకు విలువ ఇస్తారు. అందరితోనూ సంతోషంగా వర్క్ చేస్తారు. ఓసారి అభిప్రాయాలను ఒకరినొకరి ముందుకు సాగుతారు. ఈ నెలలో మీరు ఉన్న టీంకి మంచి గుర్తింపు వస్తుంది. వృశ్చిక రాశి వారి వ్యక్తులు ఈ నెలలో బహుమతులు పొందుతారు. కొత్త కొత్త ఆలోచనలతో చేస్తారు. ఈ నెలలో వృశ్చిక రాశి వ్యతిరేకులందరికీ కూడా తిరిగే ఉండదు. వారికి చెప్పుకోవచ్చిన గ్రహాల అనుకూలంగా చాలా బాగుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి గురు బలం వల్ల ప్రజల్లో విశ్వాసం పొందగలుగుతారు. ప్రజల్లో మంచి గుర్తింపు సాధిస్తారు. ప్రజాకర్షణ శక్తి పెరుగుతుంది. ఇచ్చిన మాట మీద నిలబడతారు. మీ మాటలతో అందరినీ ప్రేరేపిస్తారు. అయితే రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెల ఈ నెల ఎక్కువ ఖర్చులు చేస్తారు. ఆస్తులు కోల్పోయే అవకాశం కూడా ఉంది. మీ శక్తి సామర్థ్యాలతో వీటిని మళ్ళీ తిరిగి తెచ్చుకుంటారు. సమాజంలో మరియు మీకు ఉన్న పార్టీల నుంచి గుర్తింపు సాధిస్తారు. అయితే ఈ నెల మీకు ఒక్కసారి కోపాన్ని ప్రదర్శిస్తారు. పని భారం పెరగటం వల్ల, అతి ఆలోచనలు చేయడం వల్ల మీరు ఇతరులపై కోపాన్ని బాగా ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ నెల మీరు కొందరిపై కోపం అవగాహన కోపాన్ని ప్రదర్శిస్తారు. ఒకరిపై ఉన్న కోపాన్ని ఇంకొకరిపై చూపిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులపై కోపాన్ని ప్రదర్శిస్తే చాలా నష్టపోతారు. ఎందుకంటే మీ కుటుంబ సభ్యులు మీ మిమ్మల్ని మీకు బాగా ప్రేరణ ఇస్తారు. కాబట్టి పరిహారం పెట్టడం వల్ల కానీ, బయట వాతావరణం నచ్చకపోవడం వల్ల కానీ మీరు ఈ ఈ నెల కోపాన్ని కలిగి ఉంటారు, చిరాకు ఉంటారు. అయితే కొన్నిసార్లు మీరు ఈ కోపాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో మీ కోపాన్ని చేయి దాటిపోతుంది. వృశ్చిక రాశి వారికి ఈ నెల కొత్త పరిచయస్తులు లాభాలను తెచ్చిపెడతాయి. వ్యాపారం, ఉద్యోగ పరంగా ఇతరులను కొంత వ్యక్తులను కలిగించుకునే అవకాశం ఉంది. లేదా మీరు రిటైర్ పరంగా ఎదగడానికి ఉన్న వ్యక్తులు కలుసుకుంటూ ఉంటారు. ఏది ఏమైనా ఈ నెల వృశ్చిక రాశి వారికి కొత్త వ్యక్తుల పరిచయం వల్ల లాభాలు బాగా కలుగుతాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా ఈ నెల బాగుంటుంది. అయితే శత్రువుల వల్ల, అంటే మీకు ఆపోజిట్గా ఉన్న టీం వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. మీరు న్యాయబద్ధంగా వ్యవహరించకపోతే సమస్యలు ఎదుర్కొంటారు. ఈ నెల మీరు చిన్న తప్పులు చేసిన చేసి మీడియాకి మీడియాలోకి మీడియాకి లేదా మీ శత్రువర్గం వారికి దొరికిపోతారు. దీనివల్ల మీ పేరు ప్రఖ్యాతలు దెబ్బతినే అవకాశం ఉంది. మీరు జాగ్రత్తగా ఉండి రాజకీయ రాజకీయ రంగంలో ఉన్నవారు ఎలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. అలాగే ఆరోగ్య విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. ఎత్తైన చాలా వృశ్చిక రాశి వారికి ఈ నెలలో ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ఈ నెలలో మీ ఆరోగ్యం బాగా క్షీణించే అవకాశం ఉంది. బాగా కష్టపడి పని ఎదగాలని ఆలోచన ఆరోగ్యాన్ని సరిగ్గా పట్టించుకోరు. ఈ నెలలో మీరు మీ ఆరోగ్యం కోసం డబ్బులు ఖర్చు చేయవలసి వస్తుంది. ఈ నెలలో వృశ్చిక రాశి వారు ఇంటిలో కొన్ని మార్పులను చూస్తారు. ఇంటి కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఇందులో ఆత్మ అకస్మాత్తుగా గొడవలు మొదలవుతూ ఉంటాయి. బంధువర్గాల గురించి మాట్లాడుకోవడం వల్ల కానీ ఇతరుల కారణాల వల్ల కానీ ఇంటిలో గొడవలు చెలరేగుతూ ఉంటాయి. దాంపత్య జీవితంలో కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. మీరు మీ పిల్లలను సరిగ్గా పట్టించుకోవడం వల్ల కానీ ఇంటి బాధ్యతలను పూర్తిగా జీవిత భాగస్వామికి అప్పగించడం వల్ల కానీ మీ ఇద్దరి మధ్య గొడవలు వస్తాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేక గొడవలు పడుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారు ఈ నెలల పిల్లలపై, జీవిత భాగస్వామిపై కోపం ప్రదర్శించడం వల్ల వారి దృష్టిలో మీరు చెడ్డవారిగా ఉండిపోతారు. బయట వారిపై ఉన్న కోపాన్ని ఇంటి వారిపై చూపించడం వల్ల తిట్లు తింటూ ఉంటారు. జాగ్రత్త. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఆరోగ్యంపై శ్రద్ధ చూపాలి. ఇక వృశ్చిక రాశి వారు ఈ నెలలో కొన్ని పనులను చాలా సులువుగా పూర్తి చేసుకోగలుగుతారు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. ఇంట్లో కొన్ని ముఖ్యమైన పనులను కూడా పూర్తి చేస్తారు. బ్యాంకు పనులు, కాంట్రాక్టర్కి సంబంధించిన పనులను పట్టుదలతో పూర్తి చేసుకుంటూ ఉంటారు. వ్యాపారస్తులు కూడా ఈ నెల బాగానే ఉంటుంది. పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలు కలుగుతాయి. ఈ నెలలో మీకు కొత్త పరిచయాల వల్ల లాభాలు కలుగుతాయి. అలాగే గత నెల నుండి వేధిస్తున్న సమస్యలు తొలగిపోతాయి. అయితే వృశ్చిక రాశి వారు ఈ ఏప్రిల్ నెలలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్యంపై నిర్లక్ష్యం చూపకండి. కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఖర్చులను నియంత్రించుకోండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఈ నెల మీరు సమస్యలను చాలా సులువుగా ఎదురు ఎదురించగలుగుతారు. ఇక వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ నెలలో అనుకూలంగా ఉన్న తేదీలు మూడు, పది, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఆరు. ప్రతికూలంగా ఉన్న తేదీలు ఒకటి, ఐదు, ఎనిమిది, ఒకటి, ఐదు, ఎనిమిది, పద్నాలుగు, పదహారు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది. ఇక వృశ్చిక రాశి వారు ఈ నెలలో సమస్యలను ఎదిరించడానికి శనివారం రోజున నల్ల నువ్వులను దానం చేయాలి. శనివారం హనుమంతుడికి పూజలు చేయాలి. హనుమంతుడికి తమలపాకులను సమర్పించాలి. వృశ్చిక రాశి వారికి చెందిన విద్యార్థులు మరియు పోటీ పరీక్షల్లో సిద్ధమయ్యేవారు ఈ ఏప్రిల్ నెలలో వచ్చే శనివారాలను హనుమంతుడికి తమలపాకులను సమర్పించి ఇలా చేస్తే చదువులో విజయం సాధిస్తారు. శనివారం రోజు నల్ల నువ్వులను దానం చేయడం వల్ల గ్రహాల యొక్క చెడు ప్రభావం తగ్గుతుంది. సానుకూల ప్రభావం పై చూపుతుంది. మరియు వృశ్చిక రాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ ఏప్రిల్ నెలలో శుభ ఫలితాలను పొందడానికి ఈ పరిహారాలను పాటించండి. అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్న జాగ్రత్తలను కూడా తీసుకోండి, శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.